నువ్వేం చేస్తుంటావు భూమా?
భూమా కాదండి, సు సుమ.
ఏదో ఒకట్లే గాని ఏం చేస్తుంటావని?
నేను మెడిసిన్ చదువుతున్నానండి. న్యూరో సర్జన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి నా కల.
వైద్య వృత్తా? మరి మా తమ్ముణ్ణి చూసుకోవడానికి నీకు సమయం ఉండదు కదా.
అంటే నాకు అర్థం కాలేదు.
పోనీ నీకు వంట చేయడం వచ్చా?
ఉమా, పోనీ బట్టలు ఉతకడమైనా వచ్చా?
ఉమా కాదండి, సుమ.
ఆ, ఆ, ఆ.
నాకు బట్టలు ఉతకడం రాదు, వంట చేయడం రాదు, ఇంకా పెళ్లి దాకా ఆలోచించలేదు.
హా, అంటే
మా శామ్తో కాలక్షేపం చేస్తున్నావన్నమాట.
మా శామ్తో కాలక్షేపం చేస్తున్నావన్నమాట.
సుమా సుమా వెళ్ళొద్దు, పోర్ఫబో సుమా వెళ్ళొద్దు.
ఎస్ యుఎంఏ సుమ, ఉమా కాదు ఉప్మా కాదు. అంత కష్టమా పలకడం?
అది కాదు బుమా. అయ్యో చి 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 సుమ సుమ.
వాళ్ళు నాతో అలా మాట్లాడుతుంటే ఒకసారి కూడా ప్ర ప్రతిఘటించాలని అనిపించలేదా నీకు? మీ అమ్మని అక్కల్ని పట్టుకొని కూర్చో. నీకు నాకు terminado. Isto acabar contigo.
అయ్యో కొంచికో.
సుమ వెళ్ళిపోయింది, స్కార్ఫ్ మిగిలిపోయింది.
సుమా సుమా, మీరు మనుషుల రాక్షసులా? ఎన్నో ఆశలతో అమ్మ ఇంటికొస్తే అలా అవమానిస్తారా? బుద్ధి లేదు.
నోర్మయ్ నాన్న, వంట కూడా తెలియని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏం సాధిస్తావు?
నువ్వు నోర్మై సంగీత. సుమలో వంట మనిషిని చూడలేదు, నా జీవిత భాగస్వామిని చూశాను. అయినా ఆడవాళ్ళు పుట్టింది వంట చేయడానికి, బట్టలు ఉతకడానికైనా? ఆడవాళ్ళకి శత్రువులు ఆడవాళ్ళే, మేం కాదు.
ఆ మరే నీలాంటి వాళ్ళు ఉంటే మాకు తప్పదు మరి. ఎప్పుడన్నా ఇంట్లో వంట చేసావా?
ఎప్పుడైనా ఇల్లు తుడిచావా నాన్న?
బట్టలు ఉతికావా?
రేపొచ్చే అమ్మాయి అయినా ఇవన్నీ చెయ్యాలి కదా.
లేకపోతే కొంప కంపైపోద్ది చెప్పాడు పెద్ద వీరేశలింగం గారు.
దానికి నేను పని మనిషిని పెట్టుకుంటాను.
పోర్చుగల్ అంత సులభం కాదు నాన్నా.
తేరగా దొరుకుతారు మరి.
నేను నేర్చుకుంటాను, నేనే చేసుకుంటాను. అక్కర్లేదు, ఇంకొక క్షణం నేను ఇంట్లో ఉండను, వెళ్ళిపోతున్నాను.
అన్నయ్య!
శ్వేత, ఎప్పుడైనా ఈ దుర్మార్గురాల మధ్య నువ్వు ఉండలేకపోతే నేనున్నాను, నీకు నీ అన్నయ్య ఉన్నాడు.
రేయ్, భోంచేసేళ్ళు.
ఉమ్, కానీ
చూశారుగా, వీళ్ళే మా బాస్ ఫ్యామిలీ. ఈమె పెద్దక్క the bad cop, ఏదైనా తిట్టి తిట్టి చంపేస్తారు. ఈమె చిన్నక్క the good cop, అదే మ్యాటర్ని ప్రేమతో చెప్పి చంపేస్తారు. చంపటం మాత్రం కామన్.
ఈమె చెల్లి. చెల్లి అంటే మా బాస్కి ప్రాణం. తాతగారి ఫోటో పక్కన స్టైలిష్గా ఉన్నారు కదా, ఈయనే మా బాస్ నాన్న సదాశివరావు గారు. మా బాస్కి పన్నెండేళ్ళు ఉన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి మా boss father, mother, head of the family అంతా అమ్మే. సిచ్యువేషన్ బట్టి గుడ్ కాప్లా ఎమోషనల్గా అటాక్ చేయడం, బ్యాడ్ కాప్లా బెదిరించడం రెండూ వచ్చు.
సుమా.
అలా ఆ రోజు మా బాస్ ఇంటి నుంచి బయటకు వచ్చేసారు. ఆ రోజు అంటే ఆ రోజే కాదు, అంటే ఆ రోజు మరీ గట్టిగా వర్షం పడిందనమాట. డిప్రెషన్లో దేవదాస్లా మారిపోయిన మా బాసు కాలేజీ కెమిస్ట్రీ ల్యాబ్లో కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి. ఎగ్జాక్ట్లీ అప్పుడే మా బాస్ తనలో ఉన్న గ్రేట్ టాలెంట్ ఏంటో తెలుసుకొని పర్ఫ్యూమర్ అయ్యారు.
Suma, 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 Suma.
యో పెసోవాస్ పెళ్లి కొడుకు రాజీవ్ కి ఈ రిసెప్షన్ రోజు ఫ్రెండ్స్ సమర్పిస్తున్న పాట.
Eu quero vinho tinto.
Sim.
Olá, Sam.
ఇది మా బాస్ లైఫ్లో నెక్స్ట్ టర్నింగ్ పాయింట్.
Meu nome é Isabella.
ఆగండి ఆగండి, ఆ లాంగ్వేజ్కి నేను డబ్బింగ్ చెప్తాను. నమస్కారం శామ్. అదేమిటంటే మరి నా పేరు ఇజబెల్లా. నేను నీ స్నేహితురాలు శిరీషకి ప్రాణ స్నేహితురాల్ని. నువ్వు చాలా మధురమైన వ్యక్తివని తెలిసింది. నీకు ఇష్టమైతే ఎప్పుడైనా ఓ కిన్నెర కాఫీ తాగుదామా? ఇదే, ఇంతకన్నా ఏం లేదు. అనవసరంగా ఎక్కువ ఆలోచించకు Sam.
I love you. No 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 no, I like you, I like you. Você tá bonita.
అది ఈ మధుర క్షణం నుంచే మా బాస్ నిర్ణయించుకున్నారు, బంధాలు అనుబంధాలు బుల్షిట్ అని, అమ్మాయిలకి పడాలి కానీ ప్రేమలో పడకూడదని. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా బాస్కి ప్రతిరోజు ప్రతి రాత్రి వసంత రాత్రి.
Olha que garçonete linda.
Meu, ela é muito top.
Eu vou falar com ela. Nossa, eu tenho que falar com essa garota.
Ah, ela é muito linda. Eu curti, eu pegava fácil.
Ela tem que ser minha.
Hey Avantika.
Nossa, cara, realmente.
Ela é mais bonita.
Ela é muito.
Eu quero beijar ela.
Não, não, você tem que falar com ela, olha o jeito dela.
Cara, olha aquele corpo, olha aquele peito.
Você é forte.
Mano, vai lá. A mina é tua, vai lá.
Meu, se você não for, eu vou acabar indo.
Seriously?
Por favor, vá lá.
Excuse me?
Isso, cara.
An innocent Indian girl coming to your country, working here and there, putting red hair, and you guys are committing bloody rogues?
Quê?
Ô, seu filho da puta, sai daqui,
Como va, uh, como vai daqui?
Cara, sai daqui.
vai, antes que eu dê na sua cara, meu.
Vai embora, vai
Que aquele
Você é doido?
embora.
O que
Oh, okay.
Vai
você tem na sua cabeça?
Listen,
embora.
Meu
listen, Lingam. If you are abusing, abuse me in Telugu, at least I will understand. No, at least.
Não vou
Sai daqui,
Pass this pass.
dar na sua cara,
Please
filho da puta.
hein?
take your seat. Please take your seat. Please take your seat.
Hey, verifique pronto?
Ei, você vê aqueles caras estão olhando pra você, hein?
Vai lá, cara, vai, vai lá, fala Com ela.
ela é sua. Você tem que ir lá.
Você vai, você vai.
Como foi aquela viagem que
Oh, meu Deus.
Te gosto do soy bea.
Mais dinheiro, mais dinheiro, mais dinheiro.
Por quê? Mais dinheiro. É, cara, ela quer você. Olha, olha. É ele que ela, quer.
é ela que Ele quer, não é você não.
ela quer você.
Ixi, perdeu, perdeu.
é, cara, ela quer Ele, ele. <laughs> É.
Não é pra você não, cara.
Life is a game of cards. You're low it's a play of swords. Sometimes on who you are. Sometimes you get what you want.
Vai, vai lá, ela tá lá, tá esperando por você.
Vai lá, cara. corre.
Vai, Vai.
Você pode me dar o seu número, por favor?
Tu não fazes me mipo.
Eu quero te levar, sair.
Pau fazes padet mipo.
Sim, sim. Desculpa, desculpa.
చెప్పాను కదా, she is mine. Go go.
Such a dangerous babe. I love you more. Give me more.
వైద్యులు ఏమన్నారమ్మా?
ఏమంటారు, రక్తపోటు, షుగర్ ఎక్కువైంది, అది తినకండి ఇది తినకండి.
ఎప్పుడు సూటిగా ఏం చెప్పవు కదా.
ఈ వైద్యులకి అంటే ఎన్నో మందులు ఇస్తారు. వాళ్ళు చెప్పాలా? రేపో మాపో పోతాను నాకు తెలుసులే.
మా
అన్నీ చూసేశాను, ఇప్పుడు నాకు ఏ లోటు లేదు.
ఖచ్చితంగా ఏ లోటు లేదమ్మా.
వాడి పిచ్చోడే, ఇన్నాళ్ళు అలాగే బతికేశాడు. వాడి జీవితంలో నా విలువేంటో, నేనిచ్చే ప్రేమకి విలువేంటో వాడికి అస్సలు తెలియదే.
తెలుసుకుంటాడులేమ్మా నెమ్మదిగా.
నెమ్మదిగానా? అదే నా భయం కూడా. అర్థం చేసుకునే లోపల పోయాననుకో, బాధపడతాడు, చాలా బాధపడతాడు.
మా
ఈలోపు నా స్థానం ఇంకెవరైనా తీసుకుని నేనిచ్చే ప్రేమ ఇవ్వగలిగితే వాడికి ఆ లోటు ఉండదమ్మా. చెప్తా వాడి సంగతి నేను చూస్తా.
కిషోరా, ఆదివారం రా, అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది.
సార్. తాళమేస్తున్నాను సార్.
రేయ్ త్వరగా రా, పన్నెండు అయిపోయింది.
వస్తున్నాను సార్.
అత్తయ్య, ప్రతి ఆదివారం ఈ కాకరకాయ కూరేంటి? అంటే ఈసారి కొత్త మెనూ ట్రై చేద్దామని. నేను చేస్తాను. ఆలూనో గుత్తి వంకాయో. పెళ్లికి ముందు ఇండియాలో ఉన్నప్పుడు నేను చేసేవాణ్ణి.
ఏం అక్కర్లేదు, సదాశివరావు గారికి కాకరకాయ చాలా ఇష్టం. ఆదివారం కుటుంబ విందులో కాకరకాయ ఉండడం ఆనవాయితీ.
అంటే ఆయన ఎలాగూ లేరు కదా అని.
అయితే సదాశివరావు చనిపోయి ఉన్నంత వరకు ఈ ఇంట్లో ఆదివారం కాకరకాయ ఉంటుంది. వీటిని తీసుకెళ్లి కాస్త పైన పెట్టేయండి అల్లుడు గారు. ఏమా వంట అయిందా?
చనిపోయి ఉన్నంత వరకా?
ఏయ్ ఏ బుజ్జి,
ఏయ్ పదండి లోపలికి.
Hello ma'am.
నువ్వు దింపు పద.
మ్యామ్, సార్ ఐస్ క్రీమ్ తీసుకొచ్చారు.
ఏంట్రా ప్రతి ఆదివారం కిషోర్ని కూడా తీసుకొస్తున్నావు? ఇది కుటుంబ విందు తెలుసు కదా.
అయ్యయ్యో, నేను చెప్పానండి వద్దని, సారే వినట్లేదు. నేను వెళ్ళిపోతానండి.
అక్కర్లేదు కిషోర్, నువ్వు ఇక్కడే ఉండరా. అవును సర్నా, ప్రతి ఆదివారం తీసుకొస్తాను. నీ బాధ ఏంటి? మీ ఆయన నువ్వు కూర్చోబెట్లా?
అంటే నీ ఉద్దేశం ఏంట్రా? వీడికి నీకు?
నో నో, డెఫినెట్లీ not అండి.
పెళ్లి చేసుకోవట్లేదు, వీడిని ఇంట్లో ఉంచుకున్నావు, పైగా ప్రతి ఆదివారం తీసుకొస్తున్నావు. అసలు ఏం జరుగుతుందిరా మీ ఇద్దరి మధ్య?
నీకెందుకు?
నీకెందుకంటే చెప్పొచ్చుగా, ఏం లేదని. యాక్చువల్లీ స్వర్ణలత గారు, based on circumstantial evidences pointing towards amorous relationship between two of us, you are drawing very unnecessary conclusion where there is a foundation reality. But please believe me madam, when I say the relationship between two of us is purely professional, any emotional leanings towards each other is purely friendly nature, in fact brotherly. Any slight inception of such rumors in others' mind might create problems for my parents who look for a suitable match for me in Indian matrimony websites. So when I say I beg you, I mean it with a heavy heart. I beg you ma'am, please believe me please.
మాకంత ఇంగ్లీష్ రాదులే నాయన, స్కూల్లో థర్డ్ లాంగ్వేజే.
Ladies psychopath family.
కిషోరా, ఏంటి కొనుగుతున్నావు?
ఏం లేదులేండి సార్.
లవణం కావాలా?
బూతులు తిడతారండి సార్.
ఇందులో బూతే ఉంది
సార్, ఇది సాల్ట్. మీ తెలుగుకి తద్దనం పెట్ట. లవణం తీసుకోండి సార్.
సంగీత, సాలడ్ తీసుకో.
ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. చూడు సామ్, ఓ తల్లిగా నాకు కొన్ని బాధ్యతలున్నాయి, అవి నేను నెరవేర్చాలి. ఒక కొడుగ్గా నేను చెప్పిన దానికి ఒప్పుకోవడం నీ బాధ్యత. ఇంత వయసు వచ్చినా పెళ్లి చేసుకోనంటే ఎలారా? ఇంకో మూడు నెలల్లో నీ పెళ్లి జరిగి తీరాల్సిందే.
ఈ వయసులో మీకు పెళ్ళండి సార్? ఎండిపోయిన చెట్టుకి నీళ్ళు పోస్తే మళ్ళీ పూలు పోస్తాయా? పోసి నేను కూడా.
నా మీద ఆజ్ఞ వేయడానికి నీకు ఏ హక్కు లేదు. చెప్పాలంటే ప్రపంచంలో ఏ అమ్మకి లేదు. మమ్మల్ని అడిగన్నారా మీరు? అడిగే అవకాశం లేకుండా పుట్టేసాం అంతే. నన్ను పెంచడంతో అమ్మగా నీ బాధ్యత తీరిపోయింది. కొడుగ్గా నాకు ఏ బాధ్యత లేదు. అరే, పుట్టిన దగ్గర నుంచి స్కూలు, కాలేజు, పెళ్ళి, ఉద్యోగం, పిల్లలు, మళ్ళీ ఆ పిల్లలకి స్కూలు, కాలేజీ, ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు.
Yes sir, it's a vicious circle.
అందుకే నేను పెళ్లి చేసుకోను, పిల్లల్ని కన్ను. నా జీవితం మాత్రమే నా బాధ్యత.
ఓహోహో, ఏంట్రా నా జీవితం నా బాధ్యత? మొహం చూడు మొహం.
అరే నాన్న, ఇలాగే ఒకప్పుడు నేను నేర్చుకుంటాను, నా జీవితాన్ని నేనే చూసుకుంటానని వాగేసి ఇల్లు వదిలేసి వెళ్ళిపోయావు. కానీ ఏం జరిగింది?
వారానికి మూడు సార్లు నీ ఇంటికి వచ్చి మేమే బట్టలు ఉతికి శుభ్రం చేసి రావాల్సి వస్తుంది.
ఆ వాషింగ్ మిషన్ ఆన్ చేయటం కూడా రాదుగా నాన్న నీకు.
దానికి కూడా మేమే రావాలి కదరా. నువ్వు పుట్టిన దగ్గర నుంచి మేము ముగ్గురమే నీకు పని వాళ్ళం.
నీకొక భార్య వస్తే తను చూసుకుంటుంది.
ఏం అవసరం లేదు, నా బట్టలు నేను ఉతుక్కుంటాను. దానికోసం మాత్రం నేను పెళ్లి చేసుకోను.
ఓహో,
ఈ తెలివితేటలకేం తక్కువ లేదురా. ఇరవై ఏళ్ళుగా చూస్తున్నాం. ఏం అక్కర్లేదు అంటావు, ఒక వారం రోజులు ఏం చేసుకోలేక కష్టపడతావు. మేం తట్టుకోలేక అయ్యో పాపం మా బంగారం అని వచ్చి సహాయం చేస్తాం. ఇదే కదా జరిగేది.
ఇకపై ఈ పప్పులు ఉడకవు.
పెళ్లి జరగడం ఖాయం అంతే.
నువ్వు కూడానా?
మరేంటన్నయ్య, నాకు నీ పెళ్లి చూడాలనుంది. నీలా అందంగా పుట్టే పిల్లలతో నేను ఆడుకోవద్దా?
అందరాగండి. ఎప్పట్లాగే దీనికి ఒకటే పరిష్కారం, ఓటింగ్.
హతవిధి.
పోర్చుగీసా సార్?
తెలుగు.
ఎప్పటిది?
మన శామ్కి వచ్చే మూడు నెలల్లో పెళ్లి జరుగుతుంది. వద్దనే వాళ్ళు చెయ్యొత్తండి. ఇప్పుడు పెళ్లి కావాలి అనేవాళ్ళు చేతులెత్తండి. అంతే, వచ్చే మూడు నెలల్లో శామ్కి పెళ్లి జరగడం ఖాయం.
వాపరా ఇన్ఫెర్నో దోదోస్ వాసెస్.
ఏంటి ఇది కూడా తెలుగా?
పోర్చుగీస్.
జీసస్. ఫుడ్ వేస్ట్ అవ్వకూడదని.
అమ్మా,
అలా
చూడు ఎలా వెళ్ళిపోయాడు.
ఏం చేద్దాం?
కంగారు పడకండి. ఏం చేస్తే దారిలోకి వస్తాడో నాకు.